హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు సికింద్రాబాద్ మాంకాలమ్మ టెంపుల్కి వెళ్తున్నాను. ఏంటి మొన్ననే సండే రోజు బోనాలు అయిపోయాయి, ఈ రోజు వెళ్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? సికింద్రాబాద్ బోనాలు అయిపోయాక అంటే లాస్ట్ ఆషాఢ మాసంలో ఆదివారం చిన్న చిన్న గుళ్ళల్లో బోనాలు చేస్తారు. అంటే మా దగ్గర ఈ ఆదివారం బోనాలు చేస్తారు. నేను బోనం చేసే ముందట అమ్మవారు ఉజ్జయిని మాంకాలమ్మకి ఓడిబియ్యం పోసి నిమ్మకాయలతో దీపారాధన చేసి ఇలాగ బెల్లన్నం పరమాన్నం నైవేద్యం ఎక్కిచ్చేసి వస్తానన్నమాట. బోనం ఏం చేయను, కాకపోతే బాక్స్లో నైవేద్యం ఎక్కించి పెడతాను. ఎప్పుడైనా సరే పరమాన్నం వండుకునేటప్పుడు బెల్లాన్ని మెల్ట్ చేసి వడగట్టుకొని పరమాన్నం వండుకుంటే అందులో ఉన్న చెత్త అంతా పోతుంది. చూసారు కదా జాలీలో ఎంత చెత్త వచ్చిందో. అందుకే ఎప్పుడైనా సరే పరమాన్నం వండేటప్పుడు బెల్లాన్ని మెల్ట్ చేసుకొని మాత్రమే పరమాన్నంలో వేయాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయను. పాత పద్ధతి తీరుగానే బెల్లన్నం, పాలు, ఇంకా నెయ్యి లాస్ట్లో అంతే. ఇక ఇంట్లో పూజ కూడా ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది. ఇక రేపటి వీడియోలో చూద్దాము అమ్మవారి దర్శనం ఎలా జరిగిందో, అమ్మవారి పూజ ఎలా చేసుకున్నానో రేపటి.